బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరికి ఊహించని షాక్ తగిలింది. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి వ్యవహరించడంపై ఏకంగా 24 గంటల్లో నివేదిక ఇవ్వాలి అంటూ అన్నమయ్య జిల్లా కలెక్టర్కు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. తాజాగా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి గారు నిజం గెలవాలి పేరుతో పర్యటిస్తూ ఓటర్లను ఆకట్టుకునేలా ఆర్థిక సహాయం పేరుతో నగదును భువనేశ్వరి పంపిణీ చేయడంపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అప్పిరెడ్డి ఫిర్యాదుపై ఎన్నికల కమిషన్ తాజాగా స్పందించింది. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఈ నెల 20వ తారీఖున నారా భువనేశ్వరి ఎన్నికలకు సంబంధించిన నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించేశారు. ఇది ఎన్నికల రూల్స్ ప్రకారం ప్రలోభాల కిందికే వస్తుందని ఈసీకి అప్పిరెడ్డి ఈ నెల 21న ఆధారాలతో సహా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై వెంటనే స్పందించిన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం విచారణ జరిపి ఏకంగా 24 గంటల్లోగా తమకు నివేదిక పంపాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్కు సీఈఓ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ తమ్ములకు ఒక్కసారిగా కంగు తిన్నట్టుగా తెలుస్తుంది. చేయాల్సినవి చేయకుండా చేయిదాటిపోయిన తర్వాత సహాయాలు చేయడం, ఇంకోటి చేయం, తన భర్త చంద్రబాబు గారి కోసం ఏదైనా చేస్తానన్నట్టుగా తాను బయటకు వచ్చి ప్రజలను గందరగోళం గురి చేస్తూ, ప్రలోభాలకు గురి చేస్తూ డబ్బులు పంచడం అనేది ఏ రకంగా ఎన్నికల కూడా వచ్చాక కరెక్టో చెప్పాల్సిన అవసరం ఉందంటూ ఇప్పుడు వైసీపీ నాయకులు మండిపడుతున్నారు. మోసాలు చేయడంలో, మాటిచ్చి తప్పడంలో చంద్రబాబు ఏ రకంగా నెంబర్ 1 కూడా భువనేశ్వరి గారు చెప్పాలి అని, చంద్రబాబు సొంత కుప్పంలో సైతం ఓడిపోతారన్న భయంతోనే ఇటీవల భువనేశ్వరి గారు కుప్పంలో నేను నిలబడతాను అని ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరిగిందని, ఏదేమైనా ప్రజలు భూస్థాపితంగా మీ పార్టీని క్లోజ్ చేసే అడుగులు వేయబోతున్నారని, మరికొద్ది రోజులు మీ అందరి కుటుంబం ఓపికతో ఉంటే మొత్తం ప్రజానికమే మీ పార్టీని ముగిస్తారు, క్లోజ్ చేసి ఇంటికి పంపుతారు అందరినీ అంటూ కూడా ఇప్పుడు అంతా కూడా అంటున్నారు. ఏదేమైనా సతీమణి చంద్రబాబు భార్య నారా భువనేశ్వర్కి ఈ నోటీసులు రావడంతో ఒక్కసారిగా ఇప్పుడు చంద్రబాబు, లోకేష్ తదితరులంతా అవాక్కవుతున్నారు. ఇదేంది మనమే దొరికాము అంటూ గుసగుసలాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది.